అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలోని మహిళలకి మంచి శుభవార్త చెప్పిందనే చెప్పాలి. ఎందుకంటే కేవలము మహిళల కోసము తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకొని వచ్చింది. అది ఏమిటి అన్నది పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఆ స్కీమ్ పేరేమిటి, దానికి ఏ విధంగా అప్లై చేయాలి, దానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, సైట్లో వెళ్ళి ఎట్లా అప్లై చేయాలి అన్నది పూర్తి ప్రాసెస్, ప్లస్ దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా అయితే చెప్తాను. కాబట్టి కంప్లీట్గా ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. సో రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మహిళలకి, తెలంగాణలో ఉన్న మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్లు అయితే ఇస్తూ ఉన్నది. సో దీనికి ఈ ఉచిత కుట్టు మిషన్ల కోసము ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇది సైట్ డిసెంబర్ 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఓపెన్లో ఉంటుంది. ఈ సైట్ పేరు ఏమిటంటే TGMFC website, Telangana Minorities Finance Corporation. So ఇది వెబ్సైట్. దీని యొక్క లింకును నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఆ లింకు ద్వారా వెళ్ళి మీరు ఈ ఉచిత మిషన్లకైతే అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ మిషన్లకు అంటే ఈ ఉచిత మిషన్లకి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే మహిళలు ఎవరైతే ముస్లింలు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీ మతానికి చెందిన వారు ఉంటారో వారందరూ కూడా, అంటే మైనారిటీ కింద వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ కుట్టు మిషన్లకి మీరు ఉచితంగా అప్లై అయితే చేసుకోవచ్చును. దాంతోపాటు ఎవరైతే ఇదివరకే కుట్టు మిషన్ల పైన పనిచేసి ఉంటారో, అంటే ఎవరైతే టైలర్లు అయ్యి ఉంటారో వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఈ మిషన్కి అప్లై చేయాలి అంటే ఈ కుట్టు మిషన్కి ఎవరెవరు అర్హులు, ఏ వయసు వారు అర్హులు అంటే ఎవరైతే మైనారిటీసు 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వయసు మధ్య కలిగి ఉంటారో ఆ మహిళలు మాత్రమే వీళ్ళ ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్లకి అప్లై చేసుకోవచ్చును. దాంతోపాటు ఖచ్చితంగా ఈ మహిళలు నిరుద్యోగులై ఉండాలి. ఎందుకంటే ఇది మైనారిటీస్కి వారి యొక్క ఆర్థిక స్వేచ్ఛ కోసమని, ఆర్థిక పురోగతి కోసమని అయితే ఈ ఉచిత మిషన్లు అయితే అందజేస్తున్నారు. కాబట్టి నిరుద్యోగులు మాత్రమే ఈ యొక్క మిషన్కి అప్లై చేసుకోవాలి. దాని తర్వాత ఈ ఉచిత మిషన్కి అప్లై చేయాలి అంటే ఎంత వార్షిక ఆదాయం ఉండాలి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారికి సంవత్సరానికి 1.5 లక్ష లోపల ఆదాయం అయితే ఉండాలి. అదే పట్టణాల్లో ఉన్నవారికైతే 2 లక్షల కంటే తక్కువగా ఆదాయం అయితే ఉండాలి, సంవత్సర ఆదాయం.
ఈ ఉచిత మిషన్లకి అప్లై చేయాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఖచ్చితంగా వయసు నిర్ధారణ పత్రం, అంటే మీకు ఏజ్ ఎలిజిబిలిటీని చూపించే విధంగా మీ దగ్గర ఎస్ఎస్సి సర్టిఫికేట్ కానీ, లేదంటే మీ స్కూల్లో ఇచ్చిన టీసీలు కానీ, లేదా ఆధార్ పత్రం కానీ, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఖచ్చితంగా ఉండాలి. దీంతోపాటు చిరునామా ధృవీకరణ పత్రం, అంటే చిరునామా కంటే మీకు ఆధార్ అడ్రస్ కానీ, లేదా మీ గ్యాస్ బిల్ కానీ, లేదంటే మీ ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ ఇటువంటివి ఉంటే సరిపోతుంది. తర్వాత మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ 5వ తరగతి చదువుకొని ఉండాలి అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మీ స్కూల్ టీసీ కానీ అటువంటివి ఉండాలి. ఒకవేళ ఐదు కన్నా ఎక్కువ కానీ మీరు చదువుకొని ఉంటే మీకు 10th class mark లిస్టులు ఇటువంటివి పెట్టుకొని ఉంటే సరిపోతుంది. దాంతోపాటు ఒకవేళ మీరు కానీ టైలరింగ్లో కానీ ట్రైనింగ్ కానీ తీసుకొని ఉంటే ఏదన్నా ఇన్స్టిట్యూట్ నుంచి మీకు ఖచ్చితంగా సర్టిఫికేట్ అయితే ఉంటుంది. ఆ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ అయితే చేయవలసి అయితే ఉంటుంది. సో ఇవండి స్కీమ్ గురించి డీటెయిల్స్. ఈ డీటెయిల్స్ విన్న తర్వాత మీరు టీజీఎంఎఫ్సి వెబ్సైట్కి అయితే వెళ్ళి అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. మీరు వెబ్సైట్ లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో మీరు ఆ లింక్ను కానీ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా ఈ వెబ్సైట్లోకి వెళ్తుంది. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇందిరమ్మ మహిళా శక్తి. సో ఈ యొక్క అప్లికేషన్ అయితే ఆన్లైన్లో ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీరు మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వవలసి వస్తుంది. పర్సనల్ డీటెయిల్స్ అంటే మొదట మీరు మీ పేరు ఇవ్వాలి. ఆ పేరు ఆధార్లో ఉన్న విధంగానే ఇవ్వాలి. ఇక్కడ చాలామంది డౌట్లు వస్తాయి, అంటే పేరు ఇవ్వాలా, లేకపోతే ఒకవేళ వీళ్ళకి కానీ టైలరింగ్ షాపులు అట్లుంటే ఆ షాప్ పేర్లు ఇవ్వాలా, ఇట్లాంటి డౌట్లు అయితే వస్తాయి. కాబట్టి ఇక్కడ మీరు ఖచ్చితంగా మీ ఆధార్లో మీ పేరు ఏ విధంగా అయితే ఉంటుందో, అంటే కొంతమందిది వాళ్ళ యొక్క ఇంటి పేరుతో సహా ఉంటుంది, కొంతమందిది జస్ట్ వాళ్ళ యొక్క ఇనిషియల్ మాత్రమే ఉంటుంది. సో అక్కడ ఆధార్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఖచ్చితంగా మీ పేరు ఇవ్వండి. దాని తర్వాత మీ ఆధార్ నెంబర్ 12 నెంబర్లు ఉంటాయి, ఆ ఆధార్ నెంబరు ఇవ్వండి. తర్వాత మీ యొక్క రేషన్ కార్డ్ నెంబరు ఇవ్వవలసి వస్తుంది. తర్వాత ఏరియాలో మీరు రూరల్ అయితే రూరల్, అర్బన్ అయితే అర్బను, అంటే విలేజ్ గ్రామాల్లో ఉన్నవాళ్ళు, పట్టణాల్లో ఉన్నవాళ్ళు. పట్టణంలో ఉండే వాళ్ళకైతే 2 లక్షల లోపల ఆదాయం ఉండాలా, అదే గ్రామాల్లో ఉన్న వారికైతే 1.5 లక్షల లోపల సంవత్సర ఆదాయం ఉండాలి. సో అది మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పెళ్ళైన వాళ్ళైతే హస్బెండ్ నేమ్ ఇవ్వండి, ఆ పెళ్ళి కాని వారైతే మహిళలు మీ యొక్క ఫాదర్ నేమ్ ఇవ్వండి. తర్వాత మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్. సో ఇన్కమ్ సర్టిఫికేట్లో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ టాప్లో ఐసీఓ అంట ఒక నెంబర్ వస్తుంది. సో ఆ నెంబర్ అయితే మీరు ఇవ్వవలసి అయితే ఉంటుంది. తర్వాత మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్లో పేరు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ పేరును కూడా ఇక్కడ ఇవ్వండి. తర్వాత మీది డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ మీరు ఆధార్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆధార్లో ఉన్న విధంగా, అంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ ఏది పెడుతున్నారో చూడండి, దాంట్లో మీది డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇవ్వండి. ఒకవేళ ఎస్ఎస్సి మార్క్ లిస్టా లేదా ఆధార్ కార్డ్ ప్రూఫా, మీరు ఏదైతే పెడుతున్నారో ఏజ్ ఎలిజిబిలిటీకి, సో ఆ ప్రూఫ్లో ఏ విధంగా ఉందో డేట్ ఆఫ్ బర్త్ ఆ విధంగా అయితే ఇవ్వండి. మీరు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాక ఏజ్ అదే ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేసేసుకుంటుంది. ఒకవేళ ఏజ్ రాలేదంటే ఏజ్తో సహా ఇచ్చేసేయండి. తర్వాత యాన్యువల్ ఇన్కమ్, మీకు ఇన్కమ్ సర్టిఫికేట్లు సంవత్సరానికి మీ ఆదాయం ఇంత అని ఇచ్చుంటారు. సో అక్కడ ఎంతైతే ఉందో అదైతే ఇక్కడ టైప్ చేసేయండి. తర్వాత జెండర్ ఫిమేల్, ఫిమేల్ అంటే ఇది మహిళలకు మాత్రమే కాబట్టి ఫిమేల్ డిఫాల్ట్గా ఫిమేల్ అని చెప్పి చెప్పేసేయండి. తర్వాత మార్షల్ స్టేటస్ అంటే మీకు పెళ్ళి అయిందా పెళ్ళి కాలేదా అని అడుగుతారు. పెళ్ళి అయిన వాళ్ళు మ్యారీడ్ అని పెట్టండి, పెళ్ళి కాని వారు అన్మ్యారీడ్ అని పెట్టండి. తర్వాత కేటగిరీ, కేటగిరీ అంటే ఏంటంటే మీరు సింగిల్గా ఉన్నారా లేదా మీరు ఆర్ఫనా, అంటే ఎవరు ఆధారం లేదా మీకు, ఒకవేళ మీరు దివ్యాంగులు ఏమైనా అన్నది కూడా అడుగుతుంది. సో దాన్ని బట్టి ఒకవేళ మీరు దివ్యాంగులైతే దివ్యాంగులని, డిజేబిలిటీ అని, ఒకవేళ ఆర్ఫన్స్ అయితే ఆర్ఫన్స్ అని, ఒకవేళ సింగిల్గా ఒంటరి మహిళలాగుంటే సింగిల్ అని చెప్పి, సో ఏది మీరు దేని కిందకి వస్తారో అది సెలెక్ట్ అయితే చేసుకోండి. తర్వాత మీరు యూస్ చేస్తున్న మొబైల్ నెంబర్ ఇవ్వండి, ఏదైతే వాడుకలో ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఒకవేళ ఆల్టర్నేట్ నెంబర్ ఏదన్నా ఇంట్లో వాళ్ళది ఉన్నా కూడా వాళ్ళ ఆల్టర్నేట్ నెంబర్ కూడా ఇవ్వండి. తర్వాత రిలీజియన్, ఇది మైనారిటీస్కి మాత్రమే కాబట్టి సో ముస్లిమా, సిక్కా, జైన్ల ఎవరు, పార్సీ వాళ్ళ ఎవరు అన్నది ఏ క్యాస్ట్ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్లో ఏమైతే ఉంటుందో సో ఆ రిలీజియన్ అయితే అక్కడ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత educational qualification 5th class and above అన్నారు కాబట్టి మీకు ఏదైతే ఉంటుందో మీరు ఏం చదువుకొని ఉంటారో ఆ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వండి. మీరు టైలరింగ్ తీసుకొని ఉంటారు కదా, సో టైలరింగ్ తీసుకొని ఉంటే ఏ ఇన్స్టిట్యూట్లో తీసుకున్నారు ఏమి ఆ డీటెయిల్స్ ఇక్కడ అడుగుతారు. సో ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. అన్నీ అయిన తర్వాత మీ అడ్రస్ డీటెయిల్స్ అడుగుతారు. సో మీరు ఏ జిల్లాలో ఉన్నారు అది ఇవ్వండి. కాన్స్టిట్యుయెన్సీ, ఏ కాన్స్టిట్యుయెన్సీ కిందకు వస్తారు. తర్వాత మండలమా మున్సిపాలిటీనా, గ్రామాల్లో ఉన్న వాళ్ళైతే ఏ మండలమో అది సెలెక్ట్ చేసుకోండి. అర్బన్లో ఉన్నవారైతే మున్సిపాలిటీ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏ పంచాయతీ కిందకు వస్తారు అన్నది అడుగుతుంది. సో ఆ పంచాయతీ పేరు ఇవ్వండి. తర్వాత పిన్ కోడ్, మీరు ఉంటున్న డోర్ నెంబరు అది కరెక్ట్గా ఇవ్వండి. సో ఇప్పుడు ఆ డోర్ నెంబరు అది ప్రజెంట్ ఏ అడ్రస్లో ఉన్నారో ఆ అడ్రస్ ఇవ్వండి. తర్వాత క్లియర్గా వీళ్ళు అడుగున్నారు చూడండి, address for correspondence as per Aadhaar. So మీరు అడ్రస్, మీరు ఆధార్లో ఏ అడ్రస్ అయితే ఉందో పర్మనెంట్ అడ్రస్, ఆ అడ్రస్ ఇవ్వండి. దాని తర్వాత పైన మీరు టెంపరీ అడ్రస్ ఇప్పుడు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వండి. తర్వాత అటాచ్మెంట్స్ అయితే కొన్ని మీరు ఖచ్చితంగా అటాచ్ చేయవలసి వస్తుంది. అదేమంటే మీ ఫోటోగ్రాఫ్, మీరు టైలరింగ్ చేస్తున్నట్లు మీరు ఒక ఫోటో తీసి అప్లోడ్ చేయండి. లేదంటే మీరు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అన్న అప్లోడ్ చేయండి. అది ఖచ్చితంగా జేపీజీ ఫార్మాట్లో ఉండాలా. 50 KB నుంచి 1024 KB మధ్యలో అయితే అయి ఉండాలా. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై, క్యాస్ట్ సర్టిఫికేట్లో మీరు సిక్కా, బుద్ధిస్టా, జైనా, పార్సీన్ అన్నది ఇచ్చుంటారు. సో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. దాని తర్వాత టైలరింగ్ ట్రైనింగ్ సర్టిఫికేట్, మీరు టైలరింగ్ తీసుకొని కానీ ఉంటే ఒకవేళ అది అప్లోడ్ చేయండి. ఒకవేళ తీసుకోకపోతే ఇక్కడ ఏం మ్యాండేటరీ అని అయితే అడగలేదు, ఖచ్చితంగా అప్లై చేయాలని అయితే అడగలేదు కాబట్టి సో అది ఉంటే చేయండి, లేదంటే పై రెండు మాత్రం చేసి ఫైనల్గా ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ లాస్ట్లో టిక్ పెట్టి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసేయండి. సో ఇదండి డీటెయిల్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు మ్యాక్సిమం ఎన్ని లైక్స్ అయితే ఇస్తారో ఇది మహిళలకి అంతగా షేర్ అవుతుంది ఈ వీడియో. నేను ఇంకా మీట రెగ్యులర్గా telanganaschemes పైన రెగ్యులర్గా అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. కాబట్టి మా ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.